ఎముకలు కొరికే చల్లటి రాత్రి ఒక ముసలి పేదవాడు ఒక శ్రీమంతుడి ఇంటి ముందు ఆ శ్రీమంతుడికి కనిపించాడు. ఇంత చలిని కనీసం మంచి బట్టలు లేకుండా ఎలా భరిస్తున్నావు అడిగాడు ఆ ధనవంతుడు. ఈ చలిని తట్టుకోవడానికి నా శరీరం అలవాటు పడిపోయింది, పర్వాలేదు అన్నాడు ఆ ముసలి పేదవాడు. ఇక్కడే ఉండు, నీకు మంచి వెచ్చటి దుస్తులు తీసుకొస్తాను అంటూ శ్రీమంతుడి ఇంట్లోకి పోయాడు. ముసలి ఆనందంగా మీ దయ అన్నాడు. లోపలికి పోయిన పెద్ద మనిషి పని ఒత్తిడిలో పడి బయట ముసలివాడి గురించి పూర్తిగా మర్చిపోయాడు. ఉదయం ఆ శ్రీమంతుడికి తనకు ముసలి పేదవాడికి బట్టలిస్తానన్న విషయం గుర్తుకొచ్చి గేటు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కానీ దురదృష్టవశాత్తు ఆ ముసలి పేదవాడు చలికి గడ్డగట్టి చచ్చిపోయాడు. అతని పక్కనే ఒక చీటీ కనపడింది. అది తీసి చదివాడు. ఇంతకాలం నాకు చలిని తట్టుకుని జీవించే శక్తి ఉండేది. మీరెప్పుడైతే బట్టలు ఇస్తానని హామీ ఇచ్చారో అది నా శక్తిని హరించి వేసింది. మీ మాటకు బానిసనైపోయాను. నా మరణం ఆసన్నమైంది అని ఉంది ఆ చీటీలో. మీరు సహాయం చెయ్యకపోయినా పర్వాలేదు, శుష్క వాగ్దానాలు చెయ్యకండి. మాట నిలుపుకోకపోతే మీకేమీ నష్టం కలగకపోవచ్చు, కానీ అవతల వ్యక్తికి ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుందేమో. Good luck.